Audio Jungle.
ఇప్పుడు శ్రమ లేకుండా కూడా వస్తుంది కొంతమంది.
అది అది బుగ్గలో పొలం సుడి ఉంటుంది జాంగిరి లాగా, అది అందరికి ఉంటుంది.
సుడి సుడి కాదు, ఇప్పుడు ఎక్కువ శాతం అదే.
గారు వారి సతీమణి ఈ రోజున అన్నా క్యాంటీన్కి లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. వారి స్ఫూర్తిని, వారి ధైర్యాన్ని, వారి యొక్క అకుంఠిత దీక్షని మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కావలి నియోజకవర్గం తరఫున, రెండు లక్షల నలభై మూడు వేల మంది ఓటర్స్ తరఫున ఆ సంస్థ అధినేతలను అందరినీ కూడా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మరి కొంతమంది ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.